అన్యోన్యంగా ఉండే ఏ జంట దగ్గరికైనా వెళ్ళి మీరు ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పే మాట ఒకరినొకరు అర్థం చేసుకోవడం అని అనడంతో పాటు గొడవలు పడడం అని కూడా అంటారు. ఏ ఒక్క కాపురం కూడా గొడవలు లేకుండా ముందుకు సాగదు. అలా సాగిందని చెప్పారంటే అది అబద్ధమైనా అయి ఉండాలి, లేదంటే వాళ్ళ కాపురం సవ్యంగా ఉండకపోవడమైనా అయి ఉండాలి. భార్యాభర్తలు అన్నాక మాటామాట అనుకుంటారు, అభిప్రాయాలను పంచుకుంటారు. ఆ తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికొకరు సర్ది చెప్పుకొని వెళ్ళిపోవడమే successful relation secret. Anchor Anasuya కనిపిస్తే చాలామంది తిడుతూ ఉంటారు. ఆమె ఎక్స్పోజింగ్ కానీ ఆమె మాట్లాడే తీరు కానీ చాలామందికి నచ్చదు. అదే సందర్భంలో అనసూయ భర్తను చూసి చాలామంది జాలిపడుతూ ఉంటారు. అనసూయ భర్త ఆమెను భలే నమ్ముతాడురా, ఆమె ఏం చేసినా అడ్డు చెప్పడు, ఆమె ఆడిందే ఆట పాడిందే పాట అని అంటుంటారు. కానీ ఇదంతా చెప్పుకోవడం వరకే, అసలు వాస్తవం అది కాదు. మా ఆయన కూడా అందరి మగాళ్ళలాగే అంటూ సీక్రెట్ రివీల్ చేసింది అనసూయ. తాజా ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, మీకు విషయం చెప్పాలి, చాలామంది మా ఆయన గురించి అనుకుంటారు చాలా పర్ఫెక్ట్ అని, చాలా నమ్మకంగా ఉంటారని. కానీ అది నిజం కాదు. ఆయన వీక్ ఫీల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మా ఇద్దరి మధ్య కొన్ని గొడవలు అయ్యాయి. నేను కొంతమందిని వెళ్ళి కలవడం, కొంతమందితో సినిమాలు చేయడం ఆయనకి నచ్చదు. చాలా ఇబ్బంది పడి గొడవలు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. నేను హీరోలతో, పెద్ద పెద్ద స్టార్లతో, గుడ్ లుకింగ్ పీపుల్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఇబ్బంది పడతారు. అబ్బాయిల మనస్తత్వమే అది. నన్ను ఫ్లర్ట్ చేయడం కావచ్చు, కాంప్లిమెంట్ కావచ్చు, ఆయన తీసుకోలేరు. అనసూయ వాళ్ళ ఆయన చూడు అన్నీ చేయనిస్తాడు, అన్నిటికీ ఒప్పుకుంటాడు అని అందరూ అనుకోవచ్చు. అబ్బాయిలైతే వీడు చేతకానివాడు అని అంటుంటారు. ఆయన గురించి చాలా దారుణంగా మాట్లాడతారు. లక్కీ ఏంటంటే మా ఆయనకి తెలుగు రాదు. సోషల్ మీడియాలో ఎవరేమన్నా కూడా పట్టించుకోరు, అసలు చూడరు. నేను చాలాసార్లు అనుకుంటాను ఆయనలా ఉండాలని. చాలాసార్లు నన్ను అంటుంటారు, నేను సోషల్ మీడియా వచ్చిన కామెంట్లు చూసి రెచ్చిపోతుంటే నిన్ను ఎవడు చూడమన్నాడు, నీకేం సంబంధం, నేనేమన్నా అంటే బాధపడు, ఎవడో ఏదో అంటే నీకెందుకు అని అంటారు. కానీ నేనేమనుకుంటానంటే అందరూ నా వాళ్ళే, అందరికీ నచ్చాలి అని అనుకుంటా. కానీ ఇప్పుడు మార్చుకున్నా. నేను మా ఆయనతో ఉన్నట్లు వేరే వాళ్ళతో ఉండలేను. యాక్షన్ బట్టి రియాక్ట్ ఉంటుంది. నాకు వేరే వ్యక్తి బ్యాడ్గా అనిపిస్తే నేను అతనికి బ్యాడ్గా కనిపిస్తా. హ్యూమన్ బిహేవియర్ అంతే. నేను కూడా మా ఆయనతో ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతా. అనసూయకి అసూయ అన్నది వాళ్ళ ఆయన దగ్గర మాత్రమే ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు. నేను మోస్ట్ సెక్యూర్డ్ పర్సన్ని, ఆయన కూడా అలాగే ఫీల్ అవుతారు. పెళ్ళి అనేది పర్ఫెక్ట్ కాదు. నాకు ఆయన రైట్, నేను ఆయనకి రైట్ అయినట్లుగా చూసే వాళ్ళకి రైట్గా ఉండాల్సిన అవసరం లేదు. మన అన్నతో మనకు విడాకులు ఉండవు, అమ్మతో విడాకులు ఉండవు, అక్కతో ఉండవు, కానీ భార్యతోనే ఉంటుంది. పెళ్ళి అనే దానికి మన భారతీయ సాంప్రదాయంలో ఇచ్చేటంత గౌరవం ఎక్కడా ఇవ్వరు. విడాకుల ద్వారా ఆ విలువను తగ్గించుకుంటున్నాం. ఓపిక సర్దుకుపోవడంతోనే బంధాలు నిలుస్తాయి. కానీ ఈ జనరేషన్లో అంత ఓపిక లేదు అంటూ చెప్పుకొచ్చింది అనసూయ.